కోటనందూరు పరిసర గ్రామ విద్యార్థులకు మరియు పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే అభ్యర్థులకు శుభవార్త. నూతనంగా ప్రారంభించిన మన మదర్ కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వండి. మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోండి. జనవరి ఏడవ తారీఖున డిఎస్సి వ్రాయు అభ్యర్థుల కొరకు మన మదర్ కోచింగ్ సెంటర్ నందు ఫ్రీ డెమో క్లాసులు నిర్వహించబడును. తెలివైన వారి నిర్ణయం మన మదర్ కోచింగ్ సెంటర్ ఎంపిక. మా phone number seven eight one six double zero seven four five four.
నూతన సచివాలయాన్ని ప్రారంభించిన మంత్రి రాజా పెంచిన కొత్త పెన్షన్లు పంపిణీ. కాకినాడ జిల్లా కోటనందూరులో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయ భవనాన్ని రోడ్డు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా ప్రారంభించారు. అనంతరం వైఎస్ఆర్ pension కానుక మీటింగ్లో పాల్గొని కొత్తగా పెంచిన పెన్షన్లు పంపిణీ చేశారు. కోటనందూరు ఎంపీపీ లగుడు శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో వెంకటేవో సుబ్రహ్మణ్య శర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పంపిన సందేశాన్ని చదివి వినిపించారు. అనంతరం మంత్రి రాజా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రానికి చేసింది శూన్యమని, తుని నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం వచ్చే నాటికి పదిహేడు వేల పెన్షన్లు ఉండగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై వేల పెన్షన్లు పెంచామని అన్నారు. పెంచిన పెన్షన్లు అవ్వాతాతలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ కోరుప్రోలు రమణమ్మ కృష్ణ, వ్యవసాయ market committee chairman Makineni Babu, cooperative chairman Gorli Ramakrishna repeat Ramachandrarao, Lova దేవస్థానం చైర్మన్ గొర్లి అచ్చినాయుడు, లోవా దేవస్థానం మాజీ చైర్మన్ లాలం బాబ్జీ, బొంగు ఉమారావు, జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ లంక ప్రసాద్, మండల వ్యవసాయ సలహా మండలి చైర్మన్ సుర్లరాజు, వ్యవసాయ market committee vice chairman Velaga Venkatakrishnaji, మండల Y C P convener Chintakayala Chinnababu, Kotananduru sarpanch Garisingu Sivalakshmi Dorababu, high school chairman Pulluri Srinu, యువజన విభాగం అధ్యక్షులు బండి నానిబాబు, అన్ని గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వైసీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వేలకు pension పెంచుతూ మీకు ఒక సందేశం వినిపించవలసిందిగా సందేశాన్ని పంపించడం జరిగింది. ప్రియమైన అవ్వాతాతలకు, మీకు మీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇచ్చిన మాట ప్రకారం ఇక మీ చేతికి అందించే pension మూడు వేల రూపాయలు అవుతోంది. నా సుదీర్ఘ ప్రజా సంకల్ప పాదయాత్రలో నోరు తెరిచి అడగలేని ఎంతో మంది అవ్వాతాతలను, దురదృష్టవశాత్తు భర్తలను కోల్పోయి జీవితాన్ని భారంగా నెట్టుకొస్తున్న వితంతువులను, కష్టాలు కన్నీరు తుడిచేవారు లేక దుఃఖంలో ఉన్న దివ్యాంగుల కన్నీటి వ్యధలను స్వయంగా నేను చూశాను. మీ మనవడిగా, మీ బిడ్డగా, మీ సోదరుడిగా ఆ మాటకు కట్టుబడి మేనిఫెస్టోలో చెప్పింది చెప్పినట్టుగా తూచా తప్పక పెన్షన్లు పెంచుకుంటూ మీ అందరి ఆశీర్వాదంతో, దేవుడి దయతో అందించినందుకు సంతోషిస్తున్నాను.
పథకాలు కూడా మనకు అందజేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి అమ్మఒడి అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, చేయూత అయితేనేమి, జగనన్న విద్యా దీవెన అయితేనేమి, జగనన్న వసతి దీవెన అయితేనేమి, రకరకాల pension, రకరకాల పథకాలు ఆయన అంది- అందజేయడం జరిగింది. ఎందుకంటే ఏ ఏ రోజైతే ఒక కుటుంబం ఆర్థికంగా స్థితిమంతులు అవుతారో ఆ రోజే మన రాష్ట్రం వృద్ధి చెందుతుంది, అభివృద్ధి చెందుతుంది అని భావించి ప్రతి ఒక్కరూ కూడా డబ్బులకు ఇబ్బంది పడకూడదు, ప్రతి ఒక్కరు కూడా ఏ కార్యక్రమాలు చేసుకుందామన్నా సరే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కా కలగకూడదని చెప్పేసి అని ఈ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఆయన నడిపిస్తుంటే ఈ పచ్చ ప్రభుత్వం వాళ్ళు, ఈ పెత్తందారులు ఏమంటున్నారంటే లేని వాళ్ళకి దోచి పెడేస్తున్నాడు అంటున్నారు.
అవ్వాతాతలకి నేను ఉన్నాను అని భరోసా ఇచ్చి మూడు వేల రూపాయలు నేను పెంచుకుంటూ పోతానని చెప్పి మాటిచ్చాడు, మరో తిప్పడు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి మన బుడబుక్కలాలు మాత్రం ఓట్లు వేయకుండా మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకుంటే మనకి ఇవే పథకాలు. ఎవరిని కూడా కులం చూడలేదు, మతం చూడలేదు, రాజకీయం చూడలేదు, ఏటి చూడకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకి ఇక్కడ ఉన్న నాయకుల దగ్గరికి ఎవ్వరు కూడా మీరు రావట్లేదు. కానీ మీ వద్దకి మీ వాలంటీర్లు మీ బిడ్డలు పంపి మీ వద్దనే మీకు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అన్నీ కూడా ఇమ్మని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు.
క్యూ కట్టి ఆ రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి క్యూ కడితే మనకి వాట్సాప్లో పెట్టారు. కానీ మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మీరు క్యూలో నుంచున్న పరిస్థితి ఉందా లేదా ఒకసారి గమనించండి. కానీ గత చంద్రబాబు నాయుడు పరిపాలనలో జన్మభూమి మీటింగ్ ఉంటే మీరందరూ తండోపతండాలుగా మీటింగ్కి వెళ్ళి అప్లికేషన్ ఇస్తే ఆ అప్లికేషన్కి ఎంతవరకు పరిష్కారం జరిగేదో మీ అందరికీ తెలుసు. మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే మళ్ళీ మోసపోవడం తప్పదు. ఇందులో ఇక్కడ ఉన్న చాలా మంది పెన్షన్లు తీసేసి వాళ్ళు ఇష్టం అంటూ పైశాచికంతో ఆడుకునే పరిస్థితి వస్తుంది. మీరు కమ్మ గమనించండి. వాళ్ళు చెప్పే కళ్ళబొల్లి మాటలు నమ్మద్దు. మంచి నాయకుడు, మనకి కష్టాల్లో నష్టాల్లో మనం తోడుగా ఉండేటటువంటి మన దాడిశెట్టి రాజా గారిని మళ్ళీ మూడోసారి గెలిపించుకుంటే ఇప్పుడున్నటువంటి ఈ స్కీములన్నీ కూడా మన ఇంటికే రావడం జరుగుతుంది. రాజా గారి మనస్తత్వం మీకు చాలా మంది తెలియకపోవచ్చు. ఎందుకంటే మాకు చెప్పే విధానం తెలుగుదేశం వాడైనా సరే, వాడు మన ఓటు వేయకపోయినా సరే వాడికి pension ఆపద్దు, వాడికి ఏ స్కీమ్ ఆపద్దు అనేటువంటి మంచి మనసున్న వ్యక్తి అయినా అలాంటి.
విద్యా దీవెన, వసతి దీవెన, ఆసరా, ఆరోగ్యశ్రీ, బీసీ నేస్తం, చేయూత, pension, వాహనమిత్ర, రైతు భరోసా, వైఎస్ఆర్ బీమా, ఇన్ని పథకాలు చూస్తే కానీ నేనే చెప్పలేకపోతున్నాను పథకాలు. ఇన్ని పథకాలు ఇప్పుడున్న పథకాలు ఎప్పుడు ఆయన ప్రవేశపెట్టలేదు. ఆయన పేరు చెప్తే మనకు గుర్తొచ్చి పథకం ఒకటే ఉండదు. మళ్ళీ ఇప్పుడు మభ్య పడుతున్నాడు. మొన్నటిదాకా ఏమన్నాడు, రెండు వేల పంతొమ్మిది మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పథకాలన్నీ జగనన్న ప్రవేశపెడితే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని ఒకడు, సోమాలియా అయిపోతుందని ఒకడు, రాష్ట్రం దివాలా తీసేస్తుందని ఒకడు, రకరకాల మాటలు మాట్లాడారు. మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు పదిహేడు వేల పెన్షన్లు వచ్చాయి. పదిహేడు వేలు. ఇప్పుడు ఎంతో తెలుసా పెన్షన్లు మన నియోజకవర్గంలో, మన తాలూకు తుని తాలూకాలో నలభై వేల మందికి pension ఇస్తున్నాం.
ఒక్క మనిషికి తాలూకా మొత్తం మీద ఒక్కరికి కూడా pension తీయలేదు. ఆ రకమైన కార్యక్రమం మేము చేయలేదు. కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందేలా చేసాం. కేసులు లేవు, ప్రశాంతంగా ఉన్న పోలీస్ స్టేషన్ ఖాళీగా ఉంది. ఇంత ఇన్ని పథకాలు ఇచ్చి జగనన్నని మనం దూరం చేసుకుంటే, మనం ఓటేయడం మనసు దూరం చేసుకుంటే, నిజంగా చంద్రబాబు నాయుడు వచ్చి ఈ పథకాలు ఏమైనా ఇస్తాడా? ఇన్ని పథకాలు ఇచ్చినోడికి వేయలేదు, నేను ఎందుకు ఇవ్వాలని చెప్పి ఎవడో మానేస్తాడు ఏమని. ఉన్న రాష్ట్రాన్ని తీసుకొచ్చి మూడో స్థానంలో రెండో స్థానంలో పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. పరిశ్రమల్లో is of doing business లో నెంబర్ వన్, తలసరి ఆదాయంలో ఈ భారతదేశంలోనే నెంబర్ వన్. ఇదంతా నాలుగున్నర సంవత్సరాలు, అందులో రెండు సంవత్సరాలు పూర్తిగా కరోనాకు పోతే రెండున్నర సంవత్సరాల్లో జగన్ గారు సాధించిన ఘనత ఇది. ఎంత కష్టకాలం వచ్చినా నిజంగా కరోనాను ఒకసారి గుర్తు చేసుకోండి అందరూ. ఆ కరోనా కష్టకాలంలో మన రాష్ట్రం అల్లకల్లోలం కాకుండా ఉందంటే జగన్ గారి వల్లే.